Palakonda జనసేనలో టికెట్ ఇష్యూ అసమ్మతి రాగానికి దారితీసింది. టికెట్ దక్కకపోవడంతో ఆ పార్టీ నేత పడాల భూదేవి ఆవేదన వ్యక్తం చేశారు. తనకు పాలకొండ టికెట్ రాకుండా కొంతమంది అడ్డుకున్నారని వాపోయారు. ఇక కూటమి సీట్ల షేరింగ్లో భాగంగా పాలకొండ టికెట్ జనసేనకు వెళ్ళింది. అయితే ఇటీవల tdp నుంచి జనసేనలో చేరిన పడాల భూదేవి, జయకృష్ణ ఇద్దరు నేతలు పాలకొండ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. అధినేత pawankalyanతోనూ చర్చలు జరిపారు. ముఖ్య నేతలతో చర్చల అనంతరం జయకృష్ణ వైపే జనసేనాని మొగ్గు చూపారు. ఆయనకే పాలకొండ టికెట్ ఖరారు చేస్తూ ప్రకటించారు. ఇక దీంతో టికెట్ విషయంలో తనకు అన్యాయం జరిగిందంటూ భూదేవి ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ పొత్తులో భాగంగా మూడు పార్టీల పొత్తులో భాగంగా మన పాలకొండ నియోజకవర్గం జనసేన వైపు వెళ్ళింది. జనసేన వైపు వెళ్ళేటప్పుడు చాలా మంది పెద్దలు మాకు చెప్పారు, ఏమని, మరి పొత్తులో అయినా కూడా గెలుపు కావాలి, ఎందుకంటే జనాలు కోరుకుంటున్నారు కాబట్టి కోరే వ్యక్తి అయితేనే చక్కగా గెలుపు అవుతుందనే ఉద్దేశంతో అందరూ కూడా మమ్మల్ని ఏ పెద్ద నాయకుల దగ్గరికి వెళ్ళినా కూడా అదే చెప్పడం అనేది మాకు జరిగింది. అయితే అదే తరుణంలో మాకు పిలుపు వచ్చింది జనసేన పార్టీ నుంచి. ఎప్పుడు ఇరవై నాలుగు గత నెల వెళ్ళాము. వెళ్ళి ఇరవై ఏడో తారీఖున మీకు అన్ని కూడాను కండు వేయడం అన్ని చెప్పారు. కండు వేయడము, ప్రకటించడము, అన్ని సభ్యత్వం అన్ని కూడా రోజు ఇస్తామని కండు వేసుకుని వచ్చాను. పదో తారీఖున మీకు రమ్మని పిలుస్తామని చెప్పారు. pawankalyan గారి నోటంటే వచ్చినటువంటి మాట, అధినేత చెప్పిన మాటకి ఎంతో సంతో సంతోషించి మేము ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి రావడం జరిగింది. మరి అక్కడికి ఒక రోజైనా గడవలేదు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకి ఇలాగా ప్రకటించాము, ఇచ్చేసామనేసి లెటర్ వచ్చింది.
పాలకొండ జనసేనలో టికెట్ ఇష్యూ అసమ్మతి రాగానికి దారితీసింది. టికెట్ దక్కకపోవడంతో ఆ పార్టీ నేత పడాల భూదేవి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు. వరప్రసాద్.
వంశీ, ఇప్పుడు పడ పడాల భూదేవి ముందుగానే జనసేనలో జాయిన్ అయింది. జనసేనలో జాయిన్ అయిన ఆమెకి టికెట్ ఇస్తారని చెప్పి ఊహాగానాలు మా మొత్తం వెలువెట్టాయి. కానీ వెంటనే నిమ్మగ జయకృష్ణ కూడా tdp కి రిజైన్ చేయకుండా ఆయన కూడా జనసేనలో జాయిన్ అవ్వడం, ఆయన ఆయన ఆయనకి ఏ విధంగా టికెట్ ఇస్తారని మేము ప్రశ్నిస్తుంది. నిమ్మగ జయకృష్ణకి ఇవ్వచ్చు, ఎందుకంటే సీనియర్ అయినా సరే నేను ఎంతో కష్టపడ్డాను, నాకు సీట్ వస్తుంది, మొదటి నుంచి నేను జనసేన పార్టీలోనే తెలుగుదేశం నుంచి రిజైన్ చేసి జనసేనలో పార్టీలో చేరాను, కానీ నాకు ఇవ్వకన్నా ఏ విధంగా కూటమిస్తారంటే ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కొంతమంది, దామోదర్ నాయుడు, కొంతమంది ఆమె చోట ఉన్న అన్నాయిలందరూ ఆమెకి ఆమెగా ఆమెకే సపోర్ట్ చేస్తున్నాం, కానీ నిమ్మక జయకృష్ణ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే టికెట్ ఇచ్చినా అతన్ని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించే ప్రసక్తి లేదని చెప్పి బాహాటంగా చెప్తున్నారు. దీనిపై పడాల భూదేవి అడగ్గా మీరు నిమ్మక జయకృష్ణ టికెట్ ఇచ్చారు కాబట్టి కూటమి ఆదేశాల ప్రకారం మీరు అతనికి సహకరిస్తారా లేదా అన్న ఆ మాటగా ఆమె మాట దాటవేస్తూ అక్కడి నుంచి కన్నీరు పెట్టుకొని ఆ మీడియా సమావేశంతో బయటికి వెళ్ళిపోయింది. ఏది ఏమైనప్పటికీ పాలకొండ మాలో మాత్రం నిమ్మక జయకృష్ణ కళా వెంకట్రావుకి అత్యంత అనునాయుడు, భూదేవి మాత్రం అచ్చెన్నాయుడికి అనునాయురాలు. కానీ భూదేవి ఈసారి మాత్రం అచ్చెన్నాయుడిపై కళా వెంకట్రావు పైచేయి సాధించే పరిస్థితుల్లో తన శిష్యుడికే టికెట్ ఇప్పించుకునే విధంగా చేయడంతో మాత్రం భూదేవి మాత్రం ఒకసారి కన్నీరు ఆ పర్వతంగా మారింది. ఏదేమైనప్పటికీ మాత్రం పడాల భూదేవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని సహకరించకపోతే అక్కడ మరలా వైకాపా జెండా ఎగరడం ఖాయం అని చెప్పేసి ఒక వదంతి అయితే మాత్రం ఇదవుతుంది. కానీ ఈ పాలకొండ నియోజకవర్గంలో మాత్రం భూదేవిని నెక్స్ట్ వచ్చి జయకృష్ణని కలపడానికి కూడా ఆ ఇది chandrababu నాయుడు ఒక శ్రీనివాసరెడ్డి అనే పరిశీలకుడిని అక్కడ పంపిస్తున్నారనే మాట వినిపిస్తుంది. ఆయన రేపు గాని ఎల్లుండి గాని పాలకొండ చేరుకొని అందరినీ ఒక తాటిపై తేవడానికి ఆస్కారం ఉన్నది మాత్రం తెలుస్తుంది. Vamsi.
Thank you Varaprasad.